హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. ఈరోజు మీ ముందుకి ఈకోస్పోర్ట్ వెహికల్ తీసుకొచ్చాను. రెండు వేల పదహారు పదిహేడు బ్లాక్ కలర్ వెహికల్ అండి. సెవెంటీ టూ థౌజండ్ తిరిగింది. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. ఈ వెహికల్ నేను రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details. EcoSports Titanium రెండు వేల పదహారు పదిహేడు రిజిస్ట్రేషను, సెవెంటీ టూ థౌజండ్ తిరిగింది. Three lakh seventy five thousand negotiable price అండి, స్లైట్లీ నెగోషియబుల్. PUSHBUTTON వస్తుందండి వెహికల్. రెండు two air two air bags వస్తాయి. సస్పెన్షన్ కానీ స్టీరింగ్ ర్యాక్ కానీ ఎటువంటి నాయిస్ లేదు కానీ లేదండి. ఇంజను గేర్ బాక్స్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి. సీట్ కవర్స్ కూడా గుడ్ లుకింగ్ సీట్ కవర్స్ ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోల్ వస్తుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి ఇందులో. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ రావు, టైటానియం ప్లస్ కాదు. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. PUSHBUTTON వస్తుంది. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. Side mirrors adjustable side mirrors వస్తాయి. కీలెస్ ఎంట్రీ ఉంటుంది. స్మార్ట్ కీ ఉంటుంది. PUSHBUTTON వస్తుంది. నాలుగు పవర్ విండోస్ వస్తాయి. సెంట్రల్ లాకింగ్ వస్తుంది. వెహికల్ ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉందండి వెహికల్. ఎలో వీల్స్ వస్తాయి. గుడ్ లుకింగ్ ఎలో వీల్స్ వస్తాయి. కంప్లీట్ బ్లాక్ అండి. ఈకోస్పోర్ట్లో బ్లాక్ కలరు ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసరికి రెండు బంపర్లు పెయింట్ అయ్యాయండి. రెండు బంపర్లు, ఒక డిక్కి, రెండు బంపర్లు పెయింట్ అయ్యి మిగిలినంతా ఒరిజినల్ పెయింట్ ఉందండి. ఎక్స్ట్రాడినరీగా మెయింటైన్ చేశారు కస్టమరు. ఈ వెహికల్ని వచ్చేసరికి సూపర్ కండిషన్లో ఉందండి వెహికల్. కొంచెం టైరు గాలి తగ్గింది, దానివలన గాలి చెక్ చేస్తున్నాను. వెహికల్ ఎక్స్ట్రాడినరీ సూపర్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలితే నా నెంబర్కి కాల్ చేయండి. Nine three four six two four two seven two one నా నెంబరు. డిస్ప్లేలో కూడా నా నెంబర్, స్క్రీన్ మీద కూడా నా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా నా YouTube channel Tirumala Tirupati Motors Kakinada, Tirumala Tirupati Motors Kakinada అండి. దయించి నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మింట్ క్వాలిటీ వెహికల్స్ మాత్రమే వెహికల్స్ మాత్రమే నేను యూట్యూబ్ చేయటం జరుగుతుందండి. Mint quality vehicles, rust vehicles కానీ యాక్సిడెంట్ వెహికల్స్ కానీ నేను యూట్యూబ్లో పెట్టను. ఎక్స్ట్రాడినరీ వెహికల్స్ మాత్రమే నేను చేయటం జరుగుతుందండి. ఈ వెహికల్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఫర్దర్గా you subscribe చేయటం వలన నేను తర్వాత పెట్టే నా వీడియోస్ మీరు త్వరగా చూడగలుగుతారు. అదే నా ప్రీవియస్ వీడియోలు కూడా చెక్ చేయండి. క్వాలిటీ ఉన్న వెహికల్సే పెడతాను. అదేవిధంగా ప్రతి మండే నేను వెహికల్ సంబంధించి ఒక ఎపిసోడ్ చేస్తాను, డాక్టర్ కార్ సిరీస్ అని, డాక్టర్ కార్ ఎపిసోడ్ అని. ఈ ఎపిసోడ్లో వెహికల్ సంబంధించి నేను ఏదన్నా దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఒక ఒక దేని గురించి అన్నాను. ఆల్రెడీ టూ ఎపిసోడ్ నేను ఆల్రెడీ కంప్లీట్ చేశాను. ఫస్ట్ ఎపిసోడ్లో how to find out the accident అని చేయటం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ మండే ఎపిసోడ్లో నేను టైర్ కండిషన్స్, టైర్స్ గురించి నేను చెప్పడం జరిగింది. టైర్ టైప్ ఆఫ్ టైర్స్ వాటి గురించి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ మండే వచ్చేసరికి how to maintain the vehicle, how to maintain the vehicle అని ఈ నెక్స్ట్ మండే ఎపిసోడ్లో నేను చెప్పడం జరుగుతుందండి. ఈ వెహికల్ విషయానికి వస్తే చాలామంది వెహికల్స్ కొంటున్నారు అని దయుంచి వాళ్ళకి చెప్పేది ఏంటంటే, don't purchase the rusting vehicles. Rusting rusting is like a cancer. Don't encourage and don't purchase the rusting vehicles అండి. ఈ వెహికల్ ఎక్స్ట్రాడినరీ మింట్ కండిషన్ ఉందండి. ఈ vehicle three seventy five negotiable price. Engine కూడా పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. కొత్త బ్యాటరీ వేశారండి దీనికి, వారంటీ కార్డు కూడా ఉంది, కొత్త బ్యాటరీ ఉంది. ఇంజిన్ కూడా ఎక్స్ట్రాడినరీ కండిషన్ ఉంది. ఇంటీరియర్ కూడా నీట్ అండ్ క్లీన్ ఉందండి వెహికల్. వెహికల్ వచ్చేసరికి ఎవరన్నా ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే ఈ వెహికల్ ఈ వెహికలే కాకుండా ఫర్దర్గా వెహికల్స్ ఏదైనా కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఎక్కడ రస్టింగ్ లేదండి వెహికల్. టైర్లు ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ డిసెంబర్ వరకు ఉంది. ఇది డిసెంబర్ రెండు వేల పదహారు వెహికల్, ఇన్సూరెన్స్ డిసెంబర్ వరకు ఉంది. Ready to drive vehicle, just diesel వేసుకుని రెడీ టు డ్రైవ్ వెహికల్ అండి. రూపాయి కూడా ఖర్చు లేదు ఇందులో. ఏదైనా యాక్సెసరీస్, ఎల్ఈడి సిస్టము అటువంటి యాక్సెసరీస్ ఏమైనా ఉంటే వేయించుకోవడం తప్ప ఏమీ రూపాయి ఖర్చు లేదండి. ఇంజిన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది ఈ వెహికల్ వచ్చేసరికి. నా సిరీస్ ఈ మండే ఈ మండే సిరీస్ని కూడా మీరు చూడండి వెహికల్ గురించి. హెడ్ లైట్స్ కూడా కంపెనీ నుంచి వచ్చినాయి లైట్స్. ఎక్కడ నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంట్ స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది వెహికల్. ఎక్కడ ఏది డ్యామేజ్ కాలేదండి వెహికల్, సూపర్ కండిషన్లో ఉందండి వెహికల్. అదేవిధంగా చాలామంది ఈ ఢిల్లీ వచ్చి వెహికల్స్ కొనుక్కోవడం జరుగుతుంది. అలాగే కొంతమంది డైరెక్ట్గా పర్చేజ్ చేయడం జరుగుతుంది. ఈ వెహికల్స్ని డిసైడ్ చేస్తాడు అంటే వెహికల్ క్వాలిటీ కానీ, వెహికల్ యొక్క ఇంజిన్స్ కానీ, ఇంజిన్ వెహికల్ యొక్క యాక్సిడెంట్ని డిసైడ్ చేసే వ్యక్తికి కూడా ఎవరైనా సరే, ఎవరి వ్యక్తికి కూడా ఒక అర్హత అంటే ఆయన మెకానిక్ అయినా ఉండాలి, లేకపోతే ఏదైనా వర్క్షాప్లో వర్క్ చేసి ఉండాలి, లేకపోతే ఆయన ఎడ్యుకేషను ఐటీఐ మెకానిక్ అయినా చదువు ఉండాలి, అయితే డిప్లొమా మెకానిక్ అయినా చదువు ఉండాలి. కానీ వెహికల్ సెలెక్ట్ చేసేటప్పుడు ఈ వివరాలు ఏం అడగట్లేదు, చూడండి, కొంచెం అడగండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి please. Thank you very much.